గా ఉంటుంది, ఆ విధంగా చేస్తాను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మటన్ మార్కెట్ ఒకప్పుడు భయంకరంగా ఉండింది. అక్కడ చేసుకునేదంతా ముస్లిం సోదరులే. దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. ఫిష్ మార్కెట్ దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. గుడ్డల మార్కెట్, ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇవన్నీ ఎక్కువగా ముస్లిం సోదరుల యొక్క ఆధ్వర్యంలోనే వాళ్ళే చేసుకుంటున్నారు. అదేవిధంగా మహిళలు వాళ్ళ డెలివరీకి ప్రత్యేకంగా మాకు ఒక హాస్పిటల్ కావాలంటే ఆ రోజు యాక్చువల్గా దాన్ని శాంక్షన్ చేసాం.
గోశాల.
ఇంతవరకు ఆ ఘోష హాస్పిటల్ ఇంతవరకు ఓపెన్ కాలా, ఓపెన్ కాలేదంటే పూర్తి కాలా. బహుశా మమ్మల్ని ఓపెన్ చేయమని ఎత్తిపెట్టినట్టున్నారు అది కూడా.
అవును,
భగవంతుడు మీకు ఇచ్చే అవకాశం.
మీకు ఇచ్చినారు అవకాశం అది.
కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నేను నిజం చెప్తున్నాను, మీరందరూ చూసుకోండి. రోడ్లు తెలుగుదేశం హయాంలో ఎక్కడ అవసరమైతే అక్కడ వేసాం, ఎక్కడ అవసరమైతే అక్కడ రోడ్లు వేయటం జరిగింది. నెల్లూరంతా దోమల సమస్య, దోమల సమస్య పోవాలంటే మొత్తం అండర్ గ్రౌండ్ కంప్లీట్ చేయాలా, దాన్ని కూడా వదిలేసారు, రాగానే కంప్లీట్ చేస్తాం. అయితే ఇక్కడ ఈ 42, 43లో అక్కడక్కడ కాలువలు ఉన్నాయి. అంటే డ్రైన్ అంతా వచ్చి ఆ కాలువలో పడుతుంది. ఆ కాలువ వెడల్పు 10 అడుగులు కొన్ని, 4 అడుగులు కొన్ని, 3 అడుగులు కొన్ని, 2 అడుగులు కొన్ని ఉన్నాయి. వాటన్నిటికీ పైన కవర్ వేయాలి. అజీజ్ ఆధ్వర్యంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ పెట్టాం. బహుశా దాన్ని మూసేసినట్లున్నారు,
కుర్చీలు కూడా తీసుకెళ్ళిపోయారు, ఆపాము మేము.
మూసేశారు. స్కిల్ డెవలప్మెంట్ మహిళల కోసం కదా పెట్టింది, మహిళల కోసం పెట్టారు.
మన కంప్యూటర్లో కుర్చీలు మొత్తం తీసుకెళ్ళారు సార్. అవును, రెండు బ్యాచ్లు చేశారు.
ఆ రోజు అజీజ్ ఏమన్నాడంటే, సార్ మహిళలు ఇంట్లో నుంచి రారు, మా ఆచారం అయితే ఇప్పుడిప్పుడు కొందరు బయటకు వస్తున్నారు, చాలా పేదలు నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకి యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ పెడితే వాళ్ళ యొక్క స్కిల్ ఇంప్రూవ్ చేస్తే వాళ్ళ ఆదాయం పెరుగుతుందంటే వెంటనే చేయమన్నాను. అయితే దాన్ని మూసేశారు. మూసేయటం దారుణం అండి, మూసేయకూడదు. కావాల్సింటే ఇంకా డెవలప్ చేయండి, సంతోషిస్తారు.
సామాన్లు తీసుకెళ్ళిపోయారు, సామాన్లు కూడా తీసుకెళ్ళిపోయారు.
సామాన్లు కూడా తీసిపోయారంట. కాబట్టి నేను అందరికీ చెప్తున్నాను, నేను మాటల మనిషిని కాదు, మీకు తెలుసు. 2014లో నేను ఎవరిని ఓటడిగి మంత్రి కాలా, నేను తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు మంత్రినయ్యా. అయితే నెల్లూరుకు సేవ చేయాలనే దాంతో అనేక కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు మీ అందరి ముందుకి నేను ఓటు అడుగుతూ ముందుకు వస్తాను. ఎమ్మెల్యేగా నాకేయండి, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేయండి. ఒక మున్సిపాలిటీ లేదా ఒక కార్పొరేషన్ డెవలప్ కావాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం కావాలన్నా రాష్ట్ర ప్రభుత్వం కావాలి. ఆయన ఎంపీగా గెలిపిస్తే కేంద్రం నుంచి ఫండ్స్ తెస్తాడు, నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తే రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. వీటి వల్ల నెల్లూరుని ఒక మంచి మహానగరంగా, వన్ ఆఫ్ the best క్వాలిటీగా, క్వాలిటీ అంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, ఇక్కడుండే ప్రజలందరూ హ్యాపీగా ఉండాలి. హ్యాపీగా ఎప్పుడు ఉంటారంటే ప్రతి తల్లిదండ్రులు కోరుకునేది వాళ్ళ పిల్లలు ఏదో ఒక ఉద్యోగం చేసుకోవాలని, ఏదో ఒక ఉద్యోగం, ఒక వ్యాపారం, దానికి అన్ని విధాలుగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.